మా వాళ్ళు జంతికలు చేస్తున్నారు, నేను దగ్గర ఉండి తింటాను.
సరిగ్గా తీరా.
మా పెద్దమ్మ, మా అమ్మ చూడండి జంతికలు ఎలాగేస్తున్నారు.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మేము వెళ్ళే రోజేనండి. ఆ రోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత స్టార్ట్ చేసాము. భోగి ముందు రోజు ఈ వీడియో. ఇది జంతికలు చేస్తున్నామండి. మరి ఒక్కదే కదా, అందుకే మా ఇద్దరు వచ్చిన తర్వాత ఇంక స్టార్ట్ చేసాము. భోగి రోజు అరిసెలు స్టార్ట్ చేసాము. ఇది ఒక్కొక్క కొలత అంతా వాళ్ళే చూసుకున్నారండి. ముందైతే బియ్యం పిండితో చేసేవారు. ఇప్పుడు ఏంటి కొత్తగా ఏంటంటే మినపప్పున ఉడకబెట్టి బియ్యం పిండి కొలత దీన్ని బట్టి చేస్తున్నారు. మేము వచ్చేసరికి మినపప్పు ఉడకబెట్టేసింది. 3 గ్లాసుల మినపప్పుకి 9 గ్లాసులు బియ్యం పిండి వేసింది. తనే మొత్తం కొలత అంతా సెట్ చేసింది. ఇంక బయటేనండి మేము పెట్టేది, మొత్తం వంటలంతా బయటే. ఇది బ్యాక్ సైడ్, ఇదంతానా ఇంటి బ్యాక్ సైడ్ కాబట్టి ఫ్రీగా ఉంటుందని అక్కడే పొయ్యి పెట్టి ఇంక స్టార్ట్ చేసాం మేము. నా పని అంతా కలపడం వరకే, కలిపేసి అందించడం. మిగతా ఇద్దరు వాళ్ళు చూసుకుంటారు. ఇంకా ఆ ముద్దలు చూపిస్తున్నాను అంటే అప్పటికే పిసికి ఉంచాం, కలిపి ఉంచాం, కానీ మొత్తం రాయిలాగా అయిపోయింది. ఇంకా అలాగ వాటర్ వేస్తూ చేస్తూ ఉండాలి. ఇంకా ఉంది లోపల, ఇంక తెస్తుంది. అయిన తర్వాత సరిపోదు కదా, ఎక్కువే చేసాం మేము. అది ఇంకా స్టార్ట్ చేసి నూనె అవన్నీ చెప్పడం మర్చిపోయాను. దాంట్లో నువ్వులును వాము కూడా వేసాము. మా కలిపేసాక ఇంకా తపేల్లో కూడా ఉంది కదా, అదంతా అది ఇది మాకు సాయంత్రం వరకు అయ్యింది అవి చేసుకునేసరికి. మాకు పెద్దగా రాదండి అవి జంతికలు చేయడం, ఎప్పుడో చేశాను. మా ముగ్గురు అలాగే, మరి ఎవరు వస్తారా అందరి ఇంట్లోనే చేస్తూనే ఉంటారు ఒక్కొక్క పిండి వంటలు. నేనేం చేయాలి, మెత్తగా ఉప్పు నీళ్ళతో అలాగలా కలుపుతూ ఉంటే అది నేను వేస్తూ ఉంటే తనకేసింది, తనే వేసే, మా చిన్న తోటికోడలు వేసింది. నేనే ట్రై ఫస్ట్ది కదా ఒకసారి ట్రై చేద్దామని చాలా గట్టిగా, ఇంకా అప్పటికి ఇంకా ఎంత వాటర్ వేసి కలపాలో ఇంకా మాకు తెలియలేదు, ఇంకా మెత్తగా కలపాలని గట్టిగా నొక్కుతూ నవ్వుతుంది తన. అదే దాని గురించి చాలా టైట్గా ఉంది అది, ఇంకా నా వల్ల కాదు, నువ్వే వేస్తూనే కలుపుతూ ఉంటానని చెప్పేశాను. ఆరు బయటే పెట్టామండి, చాలా బాగుంటుంది బయట, ఎందుకంటే చల్లగా ఉంటుంది. ఇంకా మెయిన్ పొగ అంతా ఇండ్లంతా పట్టకుండా ఇంక ఇక్కడే ఇంక తన మా తోటికోడలు ఇంకా తనే వేసేసుకోవడం, ఇంక తీసుకొని తీయడం మాత్రం ఇంకోదే చేస్తుంది. మాకు అది ఈజీ అయిపోయింది. లేకపోతే నేనే అప్పేసి అది కలుపుకుంటూ నేను ఇంకెప్పుడు వేస్తాను అవన్నీ, నేను వేయలేను. ఇంక తనే చేసే స్పీడ్ కొంచెం మాతో చిన్నదే మాత్రం కొంచెం స్పీడ్ ఎక్కువే. సాయంత్రం అయింది, అయినా సరే సాయంత్రం అయిపోయింది మాకు అన్నీ అయ్యేసరికి.
అన్నీ తన పాపం అలాగా లాస్ట్కి దాంట్లోనే ట్రై చేస్తామండి. ఎందుకంటే ఓపిక ఎంతనే వేస్తాం, అప్పటికి సరిగ్గా షేప్ రావట్లేదు. అవి ఆ షేప్ అయితే రాలేదు, అన్నీ వంకరదిగా చూడండి, వంకర దింకరగా వచ్చేవన్నీ జంతికి జంతికలే రాలేదు, రౌండ్గా రాలేదు మాకు. ఆ కలర్ ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు. మెయిన్ పౌడర్ కారం పొడి అండి, దెబ్బ అక్కడ అయిపోయింది మాది. కారం పొడి బొడ్డు మిరపకాయలని తను అవి పెట్టింది, దాన్ని పౌడర్ వేసింది, అందుకే అలాగ రాలేదు. మా అత్తగారండి మా చూపించొద్దు అంటుంది. ఇంకా స్టార్ట్
మా అమ్మ చూడండి జంతికలు ఎలాగేస్తున్నారు. అవి జంతికలు ఇంకా కొన్ని ఇంట్లోనున్నాయి.
ఇప్పుడు వరకు మా చిన్న కూతురు మాట్లాడిందండి. తను వీడియో తీస్తాను నేను మాట్లాడతాను అనుకుని చిన్న బిట్టు తీయించాము. ఇంకా జంతికలన్నీ అలాగే వచ్చాయండి. మరి ఇంకా మా ఇంకొస్తే మా మరిది వస్తాడు, ఇంకా చూడండి వినండి.
మా వాళ్ళు జంతికలు చేస్తున్నారు, నేను దగ్గర ఉండి తింటాను.
సరిగ్గా తీరా
తీస్తే నీ చాలా.
చాలా బాగున్నాయి.
చెప్తున్నాడు చూడు.
మంచిగా.
ఇంకెక్కడ ఆ భోగి ముందు రోజు అండి మా అవన్నీ అయిపోయి జంతికలు చేయడం అయింది, వంట చేయడం కూడా అయిపోయింది. ఇంక బయట నైట్ ఎక్కడ 10:30 ఆ టైంలో అనుకుంటా, ఆ టైంలోనే ఈ భోగి మంట మాకు కావాలి ముందు రోజు అంటే గడ్డి తెచ్చాడు మా మరిది తెచ్చి ఇంకా వేసాడు అక్కడ, పిల్లలు ఒప్పట్లేదని. అలా నైట్ నుంచి స్టార్ట్ అయిపోయింది భోగి మాకు. లేకపోతే చలికి చాలా చేసేయాలండి ఊర్లో మాత్రం. మా పాప పూజ చూస్తుంది. ఇంకా నెక్స్ట్ రోజు భోగి స్టార్ట్ అయిపోయిందండి. ఇంక పాపం పిల్లలకి లేపారు మా మామయ్య, లేపారు నలుగురికి ఆ పిడకలు ఇచ్చారు. అవన్నీ ముందే దండ చేసి రెడీగా ఉంచారు నలుగురికి. అవండి అవి చిన్నవి, మా సైడ్ అయితే వేస్తారు కర్రలు ఇవి, పిల్లలతో అయితే వేస్తారు. తర్వాత కర్రలు పట్టుకుని కూడా వెళ్తారు పెద్దోళ్ళు. మా వీధి మొత్తానికి ఒకటండి, వీధి కాదు ఊరు అనుకుంటా, ఒక ఊరు మొత్తానికి ఒకటే వేస్తారు అక్కడ మొత్తం చాలా పెద్దది. ఒకటే ప్రాబ్లం అండి, లేడీస్ ఎక్కడ వెళ్ళరు, ఎందుకమ్మా నాకు తెలియదు, ఎక్కువగా వెళ్ళరు, అందరూ ఇంట్లో పనులు చేసుకుని సరిపోద్ది. ఆడవాళ్ళు అయితే చూడలేదు, ఎదురుగున్న వాళ్ళు తప్ప ఆడవాళ్ళు అయితే నాకు అక్కడ కనిపించలేదు. మాకైతే కొత్త కదా, మాకు వెళ్ళాలని ఇంట్రెస్ట్, ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుంచి సరిగ్గా వెళ్ళేదని కాదు. వీడియో దయవల్లని ఒకసారి వెళ్ళాను ఒకసారి. ఇలా వీడియో తీసుకున్నాను, చాలా బాగుంది. ఎక్కువసేపు ఉంటే బాగోదు అనుకుని మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోయాము. ఇంక ఇల్లు క్లీన్ చేసుకోవాలని ఉంటాయి కదా, అందుకే ఇంక ఇక్కడ నుంచి ఇల్లు, నేను ఇల్లు తోడడం, మా చిన్నదే ఇల్లు కడుక్కొని వచ్చింది, మా రెండోది చేయకూడదు కాబట్టి బయట కూర్చో అక్కడే ఉంది.
ఇంక నేను మరి చిన్న ఇల్లు కాదండి, మరి పొడవు ఇల్లు, ఎందుకంటే స్ట్రైట్ రూమ్స్. ఈ వీధి స్టార్ట్ అయితే ఆ వీధికి ఎండ్ అవుద్ది, అలాగ ఉంటుంది అంత పొడవు పాత ఇల్లు. అది కూడా వస్తుంది, హోమ్ టూర్ చూపిస్తాను అది కూడా. తను ఇంకా స్టార్టింగ్ నుంచి అక్కడి నుంచి ఇంకా అలా కడుక్కొని వస్తే నేను ఒక్కొక్క తడిగుడ్డ పెట్టుకుంటూ మరి అవన్నీ వీడియో తీయలేదు. అయిన తర్వాత ఇంకా మేము ఈ వేడి నీళ్ళు ఒక తక్కువ మంది కాదు, చాలామందికి ఇంక వేడి నీళ్ళు పెట్టుకుంటూ. ఈ వైజాగ్లో ఏంటంటే ఎర్లీ మార్నింగే స్నానం చేస్తారు. ఊర్లో ఎలాగంటే అన్ని పనులు చేసుకొని అప్పుడు అన్ని వేడి నీళ్ళు పెట్టుకుని స్నానం చేస్తారు. నాకు చలికి అయితే బయట అన్నీ కదా మాకు. ఇంకా అన్ని పనులు అయిపోయి స్నానం కూడా అయిపోయిందండి. మరి ఇంకా డ్రెస్ మార్చుకోలేదు నేను, మీకు హ్యాపీ భోగి అని చెప్తున్నాను నేను. ఇంకా అన్నీ బియ్యం ఆరేయడం అవన్నీ అప్పుడే స్టార్ట్ చేసే, బియ్యం ఆరేసారు, ఇంక మిల్లుకి ఇవ్వాలి ఇవన్నీ. నేను అరిసెలు స్టార్ట్ చేయాలండి. ఇంకా వంటకి నేనైతే పప్పుచారు చేశాను. పప్పుచారు అంటే అది సాంబారు, పప్పుచారు అంతా అదే. అదిగోండి, ఎందుకంటే రాత్రికి మధ్యాహ్నం కలిపి చేసి, ఎందుకంటే నైట్ ఏ టైం అవుద్దో తెలియదని రెండు పూటలు చేసాను నేను. ఇదిగోండి, ఇది చిక్కుడుకాయ బంగాళదుంప టమాటా వేసి కర్రీ వండాను, అండ్ రైస్ కూడా. ఇంకా అయిపోయింది అది. ఇంకా నేను ఇంకా అరిసెలకి రెడీ అవ్వాలి. మధ్య మధ్య రూమ్లో అయితే లైటింగ్ తక్కువ ప్రస్తుతానికి అయితే. ఇంకా నెక్స్ట్ వస్తుంది, ఇంకా రెడీ అవ్వాలి. రెడీ అయిన తర్వాత ఇంకా అరిసెలు స్టార్ట్ చేస్తాము ఇప్పుడు. నిన్న అంత జంతికలు అయ్యాయి, వచ్చిన తర్వాత అదే స్టార్ట్ చేసాము. ఇప్పుడు అరిసెలు ఇంకా ఈ వంట అయిపోయి కొంచెం. ఇంకింతేనండి వీడియో. మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా నాకు ఇంకా మంచి వీడియోలు చేస్తాను, మీ సపోర్ట్ చాలా అవసరం నాకు. ఇంకా నేనైతే రెడీ అవ్వలేదండి ఆ రోజు నైటీతోనే మేము, ఎందుకంటే ఇంకా శారీ కట్టుకొని ఇవన్నీ చేయాలంటే మా వల్ల కాలేదు. ఇంకా అడ్రస్ ఆ నైటీతోనే మేము ఇంకా అరిసెలు స్టార్ట్ చేసి, ఎందుకంటే అరిసెలు స్టే చేసినాడు మాత్రం మా మరిదేనండి హెల్ప్ చేశాడు. ఇంకా నెక్స్ట్ వీడియో వస్తుంది, దాంట్లో కనబడతారు. బాయ్.